హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది GURU.Markets. కార్పొరేషన్ యొక్క సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. క్రింద ప్రతి పరామితిని మరింత వివరంగా చూద్దాం. అవసరమైతే వీడియోను పాజ్ చేయడం సాధ్యపడుతుంది. సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము మీతో కార్పొరేషన్ యొక్క ప్రస్తుత సూచికలను విశ్లేషిస్తాము. Levi Strauss and Co ticker L E V I. ఈ సమీక్ష జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets company Levi Strauss and Co ఉపవర్గానికి చెందినది. క్లోదింగ్ బ్రాండ్స్ నలభై ఏడు సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో రెండు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మేము చూస్తాము. కోసం రెండు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Levi Strauss and Co company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం LEVI స్ట్రాస్ అండ్ కో మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. LEVI స్ట్రాస్ అండ్ కో పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం డైనమిక్స్ చూపించింది. పదకొండు పాయింట్ తొమ్మిది శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. సంస్థ యొక్క market capitalization Levi Strauss and Co మొత్తం ఎనిమిది పాయింట్ ఆరు ఏడు బిలియన్ డాలర్లు. రెండు వందల డెబ్బై ఏడు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ యాభై ఐదు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ యాభై రెండు బిలియన్ డాలర్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Levi Strauss and Co stock market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో మూడు పాయింట్ ఒకటి రెండు ఎనిమిది శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ ఒకటి పాయింట్ సున్నా నాలుగు ఐదు శాతం. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ రుణ బాధ్యతలు సున్నా ఐదు ఎనిమిది నాలుగు బిలియన్లు.
బుక్ క్యాపిటలైజేషన్కు ఆర్థిక బాధ్యతలు మూలధనంలో నూట ఏడు శాతం. కంపెనీ రుణ రేటింగ్ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి ఇరవై ఒక్క పాయింట్ నాలుగు. ఉపవర్గానికి సగటు ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం నాలుగు వందల ఐదు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల లాభాలు ఐదు వందల డెబ్బై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ నాలుగు. ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ ఆరు. సబ్కేటగిరీలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఆదాయ నిష్పత్తులకు స్టాక్ ఎక్స్చేంజ్ ధర మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఆరు వేల మూడు వందల ముప్పై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి ఎనిమిది వేల నూట అరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ఆరు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గంలో సగటు ఐదు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా మూడు పాయింట్ మూడు రెండు ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఆరు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం నాలుగు వందల అరవై నాలుగు వేల డాలర్లకు సమానం. ఉపవర్గంలో నాలుగు వందల తొంభై నాలుగు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం ఇరవై ఒక్క ఏడు వేలు పదిహేడు పాయింట్ ఏడు వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం మూడు మూడు తొమ్మిది కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గం మూడు వందల ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి ఆదాయం వాటా మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న షేర్లు ఏడు పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గ సగటు ఐదు పాయింట్ ఏడు శాతంతో పోలిస్తే.
సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ఎనభై ఒక్క శాతం స్థాయిని చూపుతుంది LEVI స్ట్రాస్ అండ్ కో. అయితే ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు సుమారుగా యాభై ఎనిమిది శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు ఇరవై ఒక్క డాలర్ల తొంభై ఆరు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు ఇరవై రెండు డాలర్ల తొంభై మూడు సెంట్లు. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా LEVI స్ట్రాస్ అండ్ కో సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.